కొండైపాలెం దగ్గర గల అంబేద్కర్ భవనం నందు మాల మహానాడు నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఎస్సీ మాల కులానికి చెందిన నిడిగుంట అరుణ అనే మహిళను పేటేటి రాజారావు, కల్లూరు మురళీరెడ్డి మరికొంతమంది కలిసి మీడియా ముందు ఎస్సీ మహిళను కూడా చూడకుండా లేనిపోని అభాండాలు వేసి ఎస్సీ మహిళను అవమానించడమే కాకుండా రౌడీ షీట్ ఉందని, తన భర్త చనిపోయి పన్నెండు సంవత్సరాలు అవుతున్న గంజా వ్యాపారస్తుల్ని ఎర్రచందనం దొంగతనంగా తెచ్చి వ్యాపారం చేస్తున్నారని దొంగలుగా చిత్రీకరించారని వారిపై ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసు నమోదు చేసి నిడిగుంట అరుణకు న్యాయం చేయవలసిందిగా వారు ప్రార్థించారు.
గత కొన్ని రోజులుగా మురళీరెడ్డి, రాజారాం అనే ఇద్దరు కోవూరు నివసిస్తున్న ఇద్దరు నిడుగుంట అరుణ అనే వ్యక్తి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆమె ఎస్సీ మహిళ కాదు అని, మరియు ఆమె ఎర్రచందనం, గంజాయి లాంటి స్మగ్లింగ్ చేస్తుందని, వాళ్ళ భర్త కలిపి చేస్తుందని చెప్పి ఈ విధమైన అనుచితమైన వ్యాఖ్యలు ఆమె మీద జరగడం ఆమె మీద జరగడం జరుగుతుంది. కానీ మరియు మురళి అనే వ్యక్తులు ఇలాంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు, మా యొక్క మహిళ మీద ఈ విధమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు, అది కరెక్ట్ కాకపోయినా కానీ ఇది తప్పు తప్పు ఆమె చేస్తున్న తప్పు తప్పు చేస్తుందని చెప్పి అదే విధంగా చెప్పడానికి మాల మహానాడు వాళ్ళ పెద్దలతో కానీ అందరితో కానీ మేము కూర్చొని మాట్లాడి ఆ ఈ విధమైన మా మీద ఆరోపణలు జరుగుతున్నాయి కాబట్టి మేము ముందుకు వెళ్ళి ఇంకొంచెం దీని యొక్క నిరసన జరగడం జరుగుతుంది. ఆ రేపు ఒక వారం లోపల కానీ మేము చూసుకొని త్వరలో అంబేద్కర్ విగ్రహం కాడ ధర్నా జరుగుతుంది. ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎవరి మీద సరే మేమైతే ఉపేక్షించేది లేదు. ఇంకా రాబోయే కాలంలో కానీ ఇంకా ఇంకెప్పుడైనా కానీ మా వాళ్ళ మీద కానీ ఎత్తి చూపించాలంటే వరకు మీరు తస్మాత్ జాగ్రత్త. ఒకవేళ నిజారోపణంగా నిజంగానే అయితే మీరు నిరూపించండి, ఆమె తప్పు ఇలా తప్పు చేస్తున్నట్టు నిరూపించండి. ఇట్లా ఏం ఏం నిరూపించకుండా ఏమి లేకుండా మా వాళ్ళ మీద చేయడం కరెక్ట్ కాదని మేమైతే ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.